హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఏంటి ఇవాళ అను ఇలా అంతా పెయింటింగ్ వేస్తుంది అనుకుంటున్నారా? లేకపోతే తమ్నైల్లో చూసినట్టు ఏదో ఒక వింత చేస్తుందిలే అనుకుంటున్నారా? చిన్న బిజినెస్ అంటే ఇదేనా అనుకుంటున్నారా? చెప్పండి. ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. లాస్ట్ వరకు కానీ చూసారంటే ఖచ్చితంగా నేను స్టార్ట్ చేసిన అతి చిన్న బిజినెస్ ఏంటో మీరే చూస్తారండి. ఖచ్చితంగా షాక్ అవుతారంటే నమ్మండి. ప్రతి ఒక్కరికి కూడా అన్ని పనులు వచ్చి ఉండాలి. అంటే మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి. ఆడవారు చేసే కొన్ని పనులు మగవారు చేయటానికి నామోషుగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అదేవిధంగా కొంతమంది అబ్బాయిలు చేసే పని అమ్మాయిలు చేయటం వల్ల కూడా ఏదో ఒక రకంగా అనుకుంటూ ఉంటారు. ఇలాంటిది కూడా అదేనండి. నేను వేసిన సింపుల్ రంగోలీ డిజైన్స్ చూడండి. ప్రతిరోజు కూడా ఇక్కడ కడుగుతూ ముగ్గు వేస్తూ ఉంటాను. ఎందుకో నాకు ఇలా రంగు వేసి ముగ్గు వేయాలి అనిపించింది. ఆల్రెడీ నేను వీడియోలో పోస్ట్ చేశాను కదా, గట్టు మీద వేశాను అని. అదేవిధంగా నేనైతే ఆ పెయింట్ ఉంటే ఇదంతా కూడా వేశానండి. చాలా బాగా అయితే వచ్చింది. వీడియో తీసేటప్పుడు కొంచెం అలా అలా షేక్ అయింది కానీ చాలా బాగా అయితే వచ్చిందండి. నాకు మెలికల ముగ్గు అంటే చాలా ఇంట్రెస్టు, దానికోసమే నేను ఇలా మెలికల ముగ్గు అయితే వేశాను. ఇంకా ఎంత పెయింట్ వచ్చిందో అంతవరకు అయితే ఇలా మూడు సార్లు మూడు కోటింగ్లు అనేది ఇచ్చానండి. ఇలా మూడు కోటింగ్లు ఇచ్చిన తర్వాత అయితే అది మొత్తం ఒక వన్ అవర్లో ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నేను వెంటనే రంగోలీ అంటే వైట్ పెయింట్తో అయితే వేసేసాను. అది మగవాళ్ళు కాదండి, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర అయితే ఇలా పెట్టుకుంటే పల్లెటూరులో ఎంత బాగుంటుందో అదేవిధంగా మీకు కూడా పల్లెటూరు వాతావరణం కూడా వచ్చినట్టు ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు ముగ్గులు వేసుకుంటూ ఇళ్ళల్లో కూడా పెట్టుకుంటూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది. యూట్యూబ్లో చూశానండి నేను. అదే ప్రాసెస్గా నేనైతే మా వాకిట్లో అయితే వేసాను. ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన అతి చిన్న బిజినెస్ మీకు కనిపిస్తూనే ఉందండి. నేను స్టార్ట్ చేసిన బిజినెస్ వచ్చి మజ్జిగ అండి. మాది పక్కా పల్లెటూరు, మా అత్త వాళ్ళది. మా ఊరిలో ఎండాకాలంలో మజ్జిగ చాలా సేల్ అవుతుందండి. అంతకుముందు మా అత్తయ్య గారు తీ అంటే అమ్మేవారంట. అందుకోసమే నేనైతే నెయ్యి చేద్దాము అని అయితే అనుకున్నాను. నెయ్యి అమ్ముదాము అనుకునే టయానికి ఇంకా మనం పెరుగు చేస్తాం కదా, మజ్జిగ కూడా అమ్ముడు పోతుంది అని అయితే అత్తమ్మ చెప్పింది. దానికోసం అయితే నేను ఇంకా ప్రతిరోజు కూడా లీటర్ పాలైతే తెచ్చుకొని అర లీటర్తో ప్రారంభించానండి. అర లీటర్తో ప్రారంభించి లీటర్ తెచ్చుకున్నాను. అలా లీటర్ అనేది రెండు లీటర్లు అయింది, రెండు లీటర్లు అనేది మూడు లీటర్లు అయింది. కొంచెం కొంచెంగా నా బిజినెస్ అనేది డెవలప్మెంట్ అవుతూ వస్తుంది. నేను ఈ వన్ వీక్లో కూడా వీడియోలు పెట్టకపోవడానికి కారణం అదేనండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోలు అనేది పోస్ట్ చేయలేకపోయాను. నేను చేసే అంటే వ్యాపారం ఏంది అంటే పల్లెటూరులో పక్క విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద, అదేవిధంగా పిడకల మీద కాసిన పాలు, పాలలో నుంచి నేను మీగడ తీసి నెయ్యి అయితే తయారు చేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా ఆశ్చర్యం అనిపించవచ్చు. చాలామందికి కూడా చీప్గా కూడా అనుకుంటారు కదండి, ఒక ఆడపిల్ల ఏంటి మజ్జిగ అమ్మటం అని అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో ఉంటూ మనం ఆడవారు ఏదైనా చేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో ఉంటూనే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూనే అయితే ఈ వర్క్ అనేది చేసుకుంటున్నానండి. నాకైతే టైం అయితే పడుతుంది, కానీ అన్నిటినీ కూడా మేనేజ్ చేసుకుంటూ అయితే పడుతున్నాను. డబ్బు మనకు అన్నీ నేర్పిస్తుంది. డబ్బు కావాలి అంటే మనకు ప్రతి ఒక్కటి అవసరమేనండి. డబ్బుతో కూడిన పనే కాబట్టి నేను ఏది కష్టం అనుకోనండి. ఇప్పుడు నేనైతే మజ్జిగలో నుంచి అయితే వెన్న తీస్తున్నాను. ఇలా వెన్న తీసి తర్వాత అయితే నేను కరగపెట్టి నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను. స్వచ్ఛమైన నెయ్యి, రుచికరమైన నెయ్యి అని చెప్పవచ్చు. పొయ్యిల మీద చేసే నెయ్యికి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఆల్రెడీ సూపర్గా ఉంది. టేస్ట్ చేసి అదేవిధంగా రెండు మూడు ఆర్డర్లు అయితే వచ్చాయి ఒకే రోజు. వెయిటింగ్లో అయితే ఉన్నారండి. అంటే కొత్తగా స్టార్ట్ చేసాం కదా, రోజు రోజుకి అయితే పెరుగుతూ ఉన్నారు. ఇలా అయితే వెయిట్ చేస్తున్నారు. దానితో పాటు పెరుగు కూడా అమ్ముతున్నానండి. గడ్డ పెరుగు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, కుండలో పెరుగు చాలామందికి ఇష్టం కాబట్టి పెరుగు కూడా అమ్ముతున్నాను. అదేవిధంగా నేను కొత్తగా అనుకున్నది ఏంటి అంటే పాలు ఉన్నాయి, అదేవిధంగా మనం పెరుగు చేస్తున్నాము, నెయ్యి అమ్ముతున్నాం కదా, మిగతా పాలను కూడా ఏం చేస్తారు అనేది అయితే అందరికీ డౌట్ వస్తుంది కదా. మిగతా పాలను కూడా నేను బాదం పాలు అనేటివి ప్రిపేర్ చేసి అమ్మబోతున్నానండి. ఒక టూ డేస్లో అయితే బాదం పాలు కూడా అమ్ముతాను. మా ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా తీసుకుంటారు కదా, షాపులకు కూడా వేయచ్చు. ఈ సమ్మర్ టైంలో ఇలాంటివి మెయిన్ అండి, చాలా అంటే చాలా బాగా పోతాయి. ఆల్రెడీ మా అత్తమ్మ మజ్జిగ వ్యాపారం చేసి చెప్పింది కాబట్టి నేనైతే స్టార్ట్ చేశాను. చిన్న చిన్నగా అయితే మొదలుపెట్టాను.
ఇలా మొదలుపెట్టిన వ్యాపారం అయితే నేను స్టార్ట్ చేసి కూడా ఒక టెన్ డేస్ అవుతుందండి. ఇలా ఎందుకు అనిపించింది, ఎందుకు నేను ఇలా మజ్జిగ అమ్ముకోవాలి అనుకుంటున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా అయితే ఉంటుంది. అదేవిధంగా నేను నెయ్యి ఎలా తయారు చేస్తాను అనే వీడియో కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తానండి.
మా నెయ్యి మీ వరకు చేరాలి అన్నా అంటే ఎవరైనా కూడా టేస్ట్గా ఉండే నెయ్యి, పక్కా పల్లెటూరు స్టైల్లో అంటే కట్టెల పొయ్యి మీద, పిడకల మీద చేసే, అది కూడా కుండలో పాలును కాచి చేసే నెయ్యికైతే చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా. ఇప్పుడు అంతా కల్తీ వస్తుంది కాబట్టి మేము స్వచ్ఛమైన నెయ్యి అమ్ముతున్నామండి. త్వరలోనే ఎవరైనా మన ఛానల్ని చూసి, ఈ వీడియో చూసి కానీ ఆర్డర్ పెట్టాలి అనుకుంటే కూడా మీకు త్వరలోనే నెంబర్ అనేది కూడా షేర్ చేస్తానండి కావాల్సిన అనుకున్న వాళ్ళకి. ఇప్పుడైతే చిన్న చిన్నగా స్టార్ట్ చేసాం కదా, ఆర్డర్స్ అయితే వచ్చున్నాయి. ఒక టెన్ ఆర్డర్స్ దాకా వచ్చున్నాయి. అవి వాటికైతే కొంచెం వర్క్ అనేది జరుగుతూ ఉంది, అందుకోసమే వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. ప్రతి ఒక్కరికి కూడా నేను నెయ్యి అయితే అమ్ముతున్నానండి. పక్కా విలేజ్ టైప్ కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్ముతున్నాను. అందరూ కూడా బాగుంది అని అయితే నాకు రిప్లై అనేది ఇచ్చారండి. మజ్జిగ కూడా అమ్ముతున్నాను. టూ డేస్లో బాదం పాలు కూడా, అంటే ఎటువంటి పాలు మనకు వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి. త్రీ లీటర్స్ పాల్లో మనం ఒక లీటర్ ఇంట్లో ఖర్చు పెట్టుకున్న రెండు లీటర్లు మనం మీగడ తీసినా కూడా ఆ రెండు లీటర్లు వేస్ట్ అవ్వకుండా నేను బాదం పాలు అయితే చేసి అమ్ముకుంటున్నాను. డబ్బు నాకు చాలా విలువ అయితే తెలిసిందండి. ఒకప్పుడు డబ్బు విలువ తెలిసేదే కాదు, పూర్తిగా అయితే డబ్బు విలువ తెలిసింది. డబ్బు కోసం అయితే నేను, ప్రతి ఒక్కరూ డబ్బు కోసమే కదా చేస్తారు, ఇలా అయితే చేశానండి. నేనైతే దేనికి నామోష్ అనేది అనుకోవటం లేదు. మజ్జిగ అమ్ముతున్నాను, బాదం పాలు అమ్ముతున్నాను అని అని చెప్పేసి అయితే మా హస్బెండ్ సపోర్ట్ అయితే ఫుల్గా ఉంది. అత్తమ్మ మామయ్య సపోర్ట్ కూడా ఫుల్గా ఉంది కాబట్టి దేనికి కూడా నేను బాధపడటం లేదండి. నాకు డబ్బు కావాలి, అదేవిధంగా రుచికరంగా ఇస్తున్నాను కాబట్టి బాగుంది అని చెప్తే చాలండి నాకు. అలా అయితే చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. రాబోయే రోజుల్లో కూడా మంచిగా ఉండాలి అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మా వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.